Welcome to VN Reddy properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి Southfacing హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయింది. ఆర్ఎల్ నగర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న హౌస్, మంచి కాలనీలో లొకేటెడ్ అయిన హౌస్. చుట్టూ కూడా మనకు హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగింది. ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్. మనకు మెయిన్ గేట్ వచ్చేసి సౌత్ ఫేస్కి ఉంటుంది. అలాగే ఇంటి ముఖద్వారం మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్గా ఉంటుందండి. దీని డైమెన్షన్ చూసుకుంటే 22.5 into 50 ఉంటుందండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేస్ 22.5 ఉంటుంది. డెప్త్ వచ్చేసి 50 ఫీట్ ఉంటుంది. మనకు ప్రైస్ చూసుకుంటే 73 lakhs చెప్తున్నారు. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎలివేషన్ డిజైన్ చూడొచ్చు, మంచి డిజైన్ అలాగే కలరింగ్తో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్డుకు చాలా నియర్ బై ఉంటుంది. ఎంట్రీ అవ్వగానే మనకి ఈ విధంగా స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి పార్కింగ్, అలాగే పార్కింగ్లో పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారు. స్టెప్స్కి వచ్చేసి మనకు గ్రానైట్ వాడడం జరిగింది. ఎస్ఎస్ రీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు స్టెప్స్కు. స్టెప్స్ కింద వాష్ ఏరియా చూడొచ్చు, మంచి స్పేసెస్గా ఉన్న వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇందులో కంప్లీట్గా Tiles వాడడం జరిగింది. తర్వాత పార్కింగ్లో కూడా మనకు మంచి డిజైన్తో ఉన్న Tiles వాడడం జరిగింది. చూడడానికి మంచి లుక్ ఇస్తున్నాయి వచ్చేసి. తర్వాత పార్కింగ్లో నుంచి ఇలా సెట్ బ్యాక్ గల్లీ తీసుకొని గల్లీలో నుంచి మనకు మెయిన్ డోర్ ఉండడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకు 3 ఫీట్ ఇవ్వడం జరిగింది సెట్ బ్యాక్ వచ్చేసి మనకు. ఈ హౌస్కు ఇన్బిల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి వాటర్ స్పెషాలిటీ కూడా బాగుంటుందండి. వచ్చేసి అవుట్ సైడ్ మనకు ఒక బాత్రూమ్ అలాగే లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయండి. ఇది వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఈస్ట్ ఫేస్కున్న మెయిన్ డోర్. ఇది వచ్చేసి మెయిన్ డోర్ వుడ్ చూసుకుంటే కంప్లీట్గా టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ఇస్తున్నారు. అలాగే డోర్ కూడా మనకు డబల్ డోర్ ఇవ్వడం జరిగింది. మంచి డిజైన్తో ఉన్న డబల్ డోర్ ఇస్తున్నారు వీళ్ళు వచ్చేసి మనకు. ఇంటిలోప ఎంట్రీ అవ్వగానే మనకి వచ్చేసి హాల్ అండి. ఎదురుగా ఉన్నది మనకు టీవీ యూనిట్, మంచి పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు హాల్, మనం చూస్తున్నది హాల్. హాల్లో ఉన్నాం, మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ఉంది. తర్వాత ఇది వచ్చేసి మనకు నార్త్గా ఒక గుమ్మం కూడా ఇస్తున్నారు. ఇది వచ్చేసి నార్త్గా ఉన్న డోరు. అలాగే వెంటిలేషన్స్ దగ్గర మనకు గ్రానైట్ వాడడం జరిగింది. ప్లాట్ఫామ్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి గ్రానైట్ వాడడం జరిగింది. విండోస్ వుడ్ విండోతో ఉన్న విండోస్ ఇస్తున్నారు వెంటిలేషన్ పర్పస్లో. ఎంట్రీ అవ్వగానే టీవీ యూనిట్, మంచి లుక్ ఇస్తున్న టీవీ యూనిట్ చూడొచ్చు. మంచి స్పేసియస్గా ఉన్న హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండ్ ఒక బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్న బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి చూస్తున్నాం కదా, స్పేసియస్గా ఉన్న బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటి లోపల కలర్స్ కూడా వేయడం జరిగిందండి. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే Tiles వాడడం జరిగింది. మంచి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న Tiles వాడారు. తర్వాత డోర్స్ కూడా ఫిట్ అవ్వకపోవడం జరిగిందండి. డోర్స్ చూడొచ్చు.
ఇది వచ్చేసి పూజా గది అండి. పూజకి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కంప్లీట్ టైల్స్తో ఉన్న పూజా గది ఇస్తున్నారు మనకు. మంచి స్పేసియస్గా ఉండడం జరుగుతుంది. తర్వాత ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. చూస్తున్నాం కదా, ఇదంతా మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ కూడా మంచి పాల్ సీలింగ్ విత్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి వాష్ బేసిన్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఏరియా. ఇక్కడ కూడా మనకు సెల్ఫ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. చూస్తున్నాం కదా, అది వచ్చేసి మనకు హాల్లో నుంచి ఎంట్రీ అవ్వగానే ఇది వచ్చేసి ఇక్కడ పూజా గది, తర్వాత అక్కడ ఒక బెడ్రూమ్. స్ట్రైట్గా వస్తే ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇంటి లోపల మంచి ఇంటీరియర్ పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి వీళ్ళు. తర్వాత డైనింగ్ పక్కన ఇది వచ్చేసి కిచెన్. మనం చూస్తున్నాం కదా కిచెన్ చాలా స్పేసెస్గా ఉంటుందండి. చూస్తున్నాం కదా, కిచెన్లో గ్రానైట్ వాడడం జరిగింది. ప్లాట్ఫామ్ వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు. Tiles కూడా మంచి హైట్ వరకు ఇచ్చారండి వీళ్ళు Tiles. సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టోరేజ్ పర్పస్లో మనకు సెల్ఫ్స్ బాగా యూజ్ అవుతాయి. తర్వాత ఇది వచ్చేసి ఇంకొక బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి సారీ బెడ్రూమ్. ఇది వచ్చేసి చూస్తున్నాం కదా, కిచెన్ పక్కనే మనకు ఇంకో బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల ఫ్లోరింగ్ Tiles చాలా బాగున్నాయండి, మంచి లుక్ ఇస్తుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇస్తున్నారు. మంచి వెంటిలేషన్ పర్పస్లో క్వాలిటీగా ఉన్న వుడ్ విండోస్ ప్రొవైడ్ చేస్తున్నారు. రెండు బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ Bathrooms రావడం జరిగింది. అలాగే అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. డోర్స్ కూడా మనకు కంపెనీ డోర్స్ అండి. మంచి చూడొచ్చు, ఫినిషింగ్ చూడొచ్చు, మంచి ఫినిషింగ్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారు వీళ్ళు. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉంది. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై అండి. ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌసు. 150 SQ.YARD మనకు 73 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, నెగోషియేషన్ ఉంటుంది స్లైట్లీ. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ హౌసు. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తేవడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.